ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam, Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఈ ఆశ్రమం శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి ఏర్పేడు వ్యాసాశ్రమానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరియు శ్రీకాళహస్తి నుంచి కూడా 9 కిలోమీటర్ల దూరంలోనే ఉన్నది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. ఈరోజు శ్రీ రమణ మహర్షి చెప్పినటువంటి శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథంలో సత్సంగ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ రమణ భాషణములు అన్నటువంటి గ్రంథంలో 481వ పేజ్, 432వ భాషణం జరుగుతుంది. ఆ భాషణాన్ని గురించి మనం సత్సాంగత్యం చేసుకుందాం. హరి ఓం.
డిసెంబర్ 26, 1937, 432వ భాషణం. మరొక ఆంధ్రులు, నిద్ర అంటే ఏమిటి? మహర్షి: అదేమి, నీవు రోజూ అనుభవించడం లేదా? భక్తుడు: అదేమో సరిగా తెలుసుకుందామని, దాని వలన సమాధికి నిద్రకు భేదం గ్రహించవచ్చని. మహర్షి: నీవు మేల్కొని ఉండగా నిద్ర ఎట్లా అర్థమవుతుంది? జవాబు: నిద్రపోయి అది ఏమిటో కనిపెట్టు. భక్తుడు: ఆ విధంగా నాకది తెలియదే. మహర్షి: ఈ ప్రశ్న నిద్రలో వేయాలి. భక్తుడు: అప్పుడు ఈ ప్రశ్న నేను అడగనే లేను. మహర్షి: కాబట్టి నిద్ర అంటే అదే.
ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక భక్తుడు, మన రాష్ట్రమే, ఆయన అడిగాడు, హే భగవాన్, నిద్ర అంటే ఏమి? నిద్ర అంటే అందరికీ తెలిసిందే కదా నాయన. భగవంతుడంటే ఏమి? ఫలాని పురాణంలో ఏం జరిగింది? ఏనన్నా పాండవుల అరణ్యవాసం ఎందుకు పోవాల్సి వచ్చింది? ఇట్లాంటివి కదా సత్సంగం అంటే. మరి ఈ భక్తుడు అడిగిన ప్రశ్న ఏంది? నిద్ర అంటే ఏంది స్వామి? ఇది కథ. నిజమే, నిద్రను గురించి తెలిస్తే భగవంతుని గురించి అర్థమైనట్టే. ఆయన అదేమి నీవు రోజు అనుభవించడం లేదా? ఏమయ్యా, నువ్వు రోజు నిద్రపోతున్నావు కదా, నిద్ర నీ అనుభవంలోనిదే కదా, మరి నిద్రను గురించి నన్ను అడుగుతున్నావే? ఇక్కడ కొత్త వాళ్ళు వచ్చి ఉంటారు కాబట్టి మరొకసారి చెప్తున్నాను. అవస్థలు మూడు, దీన్నే అవస్థాత్రయం అంటారు. ఒకటి జాగృత అవస్థ, రెండు స్వప్నావస్థ, మూడు సుసుప్తి అవస్థ లేదా నిద్రావస్థ. సుసుప్తి అని సంస్కృతంలో, నిద్ర అని తెలుగులో అంటారు. నిద్ర అంటే మనం పడుకున్న దాన్ని నిద్ర అనరండి, చాలా డీప్ స్లీప్, కలలు లేనటువంటి నిద్రనే నిద్ర అనాలి, దానినే సుసుప్తి అనాలి. దానిని గురించి భక్తులు అడుగుతుండేది, కలలు కనే నిద్ర, జాగృత అవస్థను గురించి కాదు. ఆయన అన్నాడు, ఏమన్నాడు? నువ్వు అనుభవిస్తున్నావు కదయ్యా, అదేమో సరిగా తెలుసుకుందామని, అది నాకు సరిగా తెలియలేదు స్వామి. దాని వలన సమాధికి నిద్రకు భేదం గ్రహించవచ్చు. మీరు చెప్తున్నారు కదా, సమాధి స్థితి నిద్రావస్థ రెండు ఒకే రకమైనటువంటివి. ఒకటి తేడా ఎక్కడంటే, మనకు ఎరుకలో లేక నిద్రపోతుంటాం, ఎరుక ఉండదు మనకు, మన మనస్సు అడిగిపోతుంది, అణిగిపోతుంది. ఏమండి, ఏ స్థితిలో అయితే మన మనసు అణిగిపోతుందో ఆ అవస్థనే సాధారణంగా నిద్రావస్థ, సుషుప్తవస్థ అంటారు మనం. మరి సమాధి ఋషులు, యోగులు ఎవరైనా కావచ్చు, వాళ్ళే కాదు మీరు కూడా, మనం కూడా ఆ స్థితి మేలుకొని ఉన్నప్పుడే కలిగితే దానిని సమాధి అంటారు.
ఏ విధంగా మనసుకు చలనము లేక, కలలు లేకుండా చాలా గాఢ నిద్ర నిద్రపోతుంటారో అది సాధారణంగా అందరికీ జరుగుతాయి. అలా కాకుండా ఇటువంటి స్థితి మేలుకొని ఉన్నప్పుడే, జాగ్రత్త అవస్థలోనే ఈ సుషుప్త అవస్థ అనుభవాన్ని పొందగలిగిన వాడే యోగి. అప్పుడు నీవు కూడా రమణ మహర్షివి. అర్థమైందండి? వాళ్ళు మేలుకొనే ఉంటారు, కానీ సుషుప్తి అవస్థలో ఏ విధంగా ఏమీ తెలియకుంటుంటారో, ఇక్కడ మనసు యొక్క వృత్తి, మనస్సు యొక్క సంచలనం, మనసు యొక్క వ్యాపారం అడిగిపోయి ఉంటుంది. దీనినే సమాధి అంటారు. అందుకని ఆ భక్తుడు, స్వామి మిమ్మల్ని ఎందుకు అడిగానంటే నిద్రావస్థకు సమాధి అవస్థకు తేడా ఏమైనా తెలుసుకుందామని. అర్థమైందేనా? అలా తెలుసుకుందామని అడగాలి. రైట్. దానికి మహర్షి ఏమన్నాడు? నీవు మేల్కొని ఉండగా నిద్ర ఎట్లా అర్థమవుతుందయ్యా? ఏమండి, జాగృత అవస్థలో ఉన్నవాడికి జాగృత అవస్థ అర్థమవుతుంది, స్వప్నావస్థలో ఉన్నవాడికి స్వప్నం అర్థమవుతుంది, సుషుప్త అవస్థలో ఉన్నవాడికి ఎరుక అర్థమవుతుంది. అంతేకాని ఒక అవస్థను గురించి మాట్లాడాలంటే ఇంకొక అవస్థ రెండు భిన్నంగా ఉన్నప్పుడు మాట్లాడలేము. ఇప్పుడు మనం మేలుకొని ఉన్నాం కదండి, మనం మేలుకొని ఉండగా కలను గురించి మాట్లాడగలమా? కలలో మాట్లాడాల్సిందే నీవు. జాగృత అవస్థలో కలను గురించి మాట్లాడలేము. అంటే నేను చెప్పేది జరిగిపోయిన కలను గురించి చర్చించడం కాదు, అప్పటి కల. కలలోనే నీ ఉంటేనే కదా, కలలోనే కదా మాట్లాడుతున్నావు వేరే వ్యక్తితో. జాగృత అవస్థలో జాగృతిలోనే మాట్లాడుతున్నావు. కాబట్టి ఆ అవస్థలలో ఆ అవస్థకే పరిమితమై ఉంటుందా వ్యవహారం. తర్వాత నీవు మెలకువలోకి వచ్చిన తరువాత సుసుప్తి ఈ స్వప్నావస్థను గురించి మాట్లాడతావే కానీ ఆ అవస్థలో ఉన్నప్పుడు మాట్లాడలేము. ఇది ఎలాంటిదంటే అర్థమవ్వాలంటే బాగా, ఒక బావిలో ఒక పాత్ర పడిపోయింది, బిందె. దాన్ని తేవడానికి మునిగినటువంటి వ్యక్తి లోపలికి వెళ్ళి 20 అడుగులు లోతులోకి వెళ్ళి ఆ బిందెను పట్టుకున్నాడు. అక్కడ నాకు మన బిందె దొరికింది అని గట్టిగా అరిచినా పైనున్నటువంటి వాళ్ళకి, బావి పైన వెలుపలున్న వాళ్ళకి అర్థమవుతుందా? కారణం నీటి లోపల ఉన్నవాడు.
అర్థమైందండి? అలా సుషుప్తిలో ఉన్నటువంటి వ్యక్తి వెలుపలకు వచ్చి, బావిలో నుంచి వెలుపలికి వచ్చి చెబితేనే అర్థమవుతుందే కానీ లోపల ఉండి చెప్తే అర్థం కాదు కదా. అలా నీకు వచ్చిన సందేహం నిద్రలోనే అడగాలయ్యా, ఇప్పుడు అడిగితే ఎట్లా అని రమణ భగవాన్లు. నీవు మేల్కొని ఉండగా నువ్వు ఒక జాగ్రత్త అవస్థలో ఉండవు, నిద్రావస్థను గురించి నన్ను అడిగితే నేనేం చెప్పను? జవాబు, నిద్రపోయి అదేమిటో కనిపెట్టు, నిద్రనే అదేమిటో నువ్వు ప్రయత్నించి కనిపెట్టు. ఆ విధంగా అది నాకు తెలియదే అన్నాడు భక్తుడు. ఈ ప్రశ్న నిద్రలో వేయాలి, నిద్రలో వేయ్యా భక్తుడు. అప్పుడు ఈ ప్రశ్న నేను అడగలేనే, నేను నిద్రపోయేటప్పుడు ప్రశ్న ఎలా అడుగుతాను స్వామి? నేను నిద్రపోతూ నిద్రలో ప్రశ్న ఎలా అడగలను? కాబట్టి అదే నిద్ర అన్నాడు. అంటే ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏంటంటే, నిద్రను గురించి నువ్వు తెలుసుకోవాలంటే నిద్రపోవాల్సిందే కానీ మేలుకుంటే కాదు. అర్థమైందా? నిద్రను గురించి నువ్వు అనాలంటే నువ్వు అనుభవించాల్సిందే. నిద్రలో ఎలా ఉన్నాం అనేది నువ్వు అనుభవించవలసిందే కానీ అది చెప్పేది కాదయ్యా. అందుకని ఆ నిద్రావస్థను గురించి చెప్పాడు. దానికి మనం ఒకటి విషయం తెలుసుకుంటే సరిపోతుంది. అసలు అన్నిటికీ నిద్ర అనగా ఏమి? కలలు లేని, కలతలు లేని, కర్త మాత్రమే ఉండే నిద్రనే సుషుప్తి అని అంటారు. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. కలలు లేని, కలత లేని, కర్త మాత్రమే ఉండేటువంటి నిద్రనే సుషుప్తి లేదా గాఢ నిద్ర అని అంటారు. ఇది గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అక్కడ కలలు లేవు, కలతలు లేదు, కర్త మాత్రమే ఉంటాడు. ఏనా? కాబట్టి కలలు లేని, కలత లేని, కర్త మాత్రమే ఉండేటువంటి ఈ గాఢ నిద్రావస్థనే సుషుప్తి అవస్థ అని అంటారు. అది రమణ భగవాన్ చెప్పింది.